హాయ్ అండి, welcome back to our channel. ఈ సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో ఉప్మా చేశానండి. ఎప్పుడు ఇడ్లీలు దోశలు తిని తిని బోరు కొట్టిందని చెప్పేసి ఇలా ఉప్మా అయితే చేశానండి. ఒక కప్పు బొంబాయి రవ్వ, అలానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక పెద్ద సైజు టమాటా. ఈ ప్రాసెస్లో కనుక ఉప్మా చేస్తే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఉప్మా రవ్వని వేయించాలి. ఉప్మా రవ్వ వేయించడం వల్ల ఉప్మా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉప్మాని అయితే వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని మరో ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పల్లీలు, అలానే తాలింపు దినుసులు, ఒక ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం కరివేపాకు వేసుకుని అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. టమాటా ముక్కలు తొందరగా ఉడుకుతాయి. ఇలా కలుపుకుంటూ టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉప్మా చేసేటప్పుడు ఎప్పుడైనా సరే టమాటా వేసి చేస్తే కలర్ వస్తుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఉప్మా తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పులన్నర వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. అలా మూడున్నర వాటర్ యాడ్ చేసుకుంటేనే ఉప్మా అనేది చాలా లూజ్గా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఈ వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడే ఉప్మా రవ్వను కూడా వేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉప్మా రవ్వ అయితే వేసుకోవాలి. డైరెక్ట్గా వేసేసి తర్వాత కలిపితే గడ్డలు కట్టిద్ది. అలా కాకుండా ఇలా కలుపుకుంటూ వేసుకుంటేనే ఉప్మా గడ్డలు కట్టుకోకుండా బాగుంటుందండి. చూడండి, గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఉప్మా రెడీ అయింది కదండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే ఉప్మా రెడీ అయిందండి. ఈ ఉప్మాలోనికి చట్నీ వేసుకుని తిన్నా, అలానే టమాటా కర్రీ వేసుకుని తిన్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.